టైం తీసుకొని ఇంకా నేను తప్పు ఒప్పుకుంటున్నాను your honour. వీళ్ళందరితో ఈ కోర్ట్ అన్న సినిమాని తీసి నేరం చేసింది నేనే. కావాలంటే అరెస్ట్ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మార్చ్ 14th మాత్రం మా సినిమాని బ్లాక్ బస్టర్ చేయండి. ఎందుకంటే Court deserves to be a blockbuster. It's a beautiful film and I'm proud of you Jagadish, I'm proud of you Darshi, I'm proud of you Chandu, Jabili. మీ అసలు పేరు కూడా చెప్ప, రోషన్ అండ్ శ్రీదేవి, బట్ మాకు సంబంధించినంత వరకు you are Chandu and Jabili. And I'm proud of you Akki, proud of you Prashanti, proud of myself for doing this film. And Court, నేను మామూలుగా I genuinely feel, నేను ఏదైనా ఒక ఇంటర్వ్యూలో కానీ ఒక ప్రెస్ మీట్లో కానీ సినిమా గురించి నేను కొంచెం పాజిటివ్గా చెప్పాలని ట్రై చేశాను అనుకోండి, నేను నమ్మట్లేదు అనుకోండి, అది నా మొహంలో కనపడుతుందని నేను నమ్ముతున్నాను. అండ్ I think ఈరోజు నేను మాట్లాడినా లేదంటే నాలో మీరు చూసిన కాన్ఫిడెన్స్తో మీరు డిసైడ్ అయిపోండి మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు మార్చ్ 14th. Thank you so much. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మీ అందరికీ డెఫినెట్గా ముందుగానే స్పెషల్ షోస్ అరేంజ్ చేస్తాం. మీరందరూ కూడా చూసి ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. And thank you once again for coming on such short notice. Thank you so much. Thank.